bulldozer ఈ పేరు వినగానే చాలామందికి గుండెల్లో రైళ్లు పరిగెడుతూ ఉంటాయి. ఎస్, ముఖ్యంగా హైడ్రా వచ్చిన తర్వాత హైదరాబాద్లో వాళ్ళకైతే అది పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది. హైడ్రా వచ్చిన తర్వాత bulldozer ప్రాముఖ్యత పెరిగిపోయింది. ఇప్పటి వరకు ఎక్కడో యూపీలో మాత్రమే, అది కూడా కొన్ని అరాచక శక్తుల మీద మాత్రమే అక్కడి ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఈ bulldozer అనేటువంటి అస్త్రాన్ని ప్రయోగిస్తూ కొనసాగిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో దక్షిణాదికి పెద్దగా పరిచయం లేదు. అయితే ఎప్పుడైతే తెలంగాణలో, అది కూడా హైదరాబాద్లో హైడ్రా పేరిట ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఎక్కడ చెరువును ఆక్రమించినా, ఎక్కడ నాలాలు ఆక్రమించినా, ఎక్కడ కుంటలు ఆక్రమించినా సరే మీరు ఆ ఎఫ్టీఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో ఉన్నా సరే నిర్దాక్షిణ్యంగా కూల్చేయండి అని చెప్పేసి సమస్త అధికారాలు ఇచ్చిన తర్వాత ఈ bulldozer ఫీవర్ తారాస్థాయికి చేరిపోయింది. అయితే ఇప్పుడు ఆ bulldozer స్పీడ్కి తాజాగా సుప్రీంకోర్టు జస్ట్ ఒక స్పీడ్ బ్రేకర్ ఏర్పాటు చేసింది. ఒక విధంగా చెప్పాలంటే అడ్డుకట్ట వేసింది, ఏకంగా దాన్ని స్టాప్ చేసింది అని అనటానికి లేకుండా మధ్య మార్గంగా ఒక తీర్పునిచ్చింది. తాజాగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏంటంటే ఈ bulldozer యాక్షన్ మీద స్టే విధించింది సుప్రీంకోర్టు. అయితే ఆ స్టే అక్టోబర్ ఒకటి వరకు మాత్రమే. అయితే ఇందుట్లో కూడా ఒక చిన్న మతలబు ఏంటంటే ప్రభుత్వ ఆస్తులు ఆక్రమించిన, చెరువులను ఆక్రమించిన, కుంటలను ఆక్రమించిన, రైల్వే జోన్లను ఆక్రమించిన, అంటే రైల్వే పట్టాలను ఆక్రమించిన, పరిసర ప్రాంతాలను ఆక్రమించిన, ఫుట్పాత్లను ఆక్రమించిన మాత్రం మీరు యథేచ్ఛగా చర్యలు తీసేసుకోవచ్చు. ఇక మిగతా వాటిలో మాత్రం మీరు bulldozer యాక్షన్ చేయడానికి వీల్లేదు కానివ్వండి. ప్రభుత్వ ఆస్తులు కానివ్వండి, చెరువులు కానివ్వండి, కుంటలు కానివ్వండి, నాళాలు కానివ్వండి, రైల్వేకి సంబంధించినటువంటి అంశాలు కానివ్వండి, ఫుట్పాత్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, వీటిని దేన్ని ఆక్రమించినా సరే మీరు యథేచ్ఛగా చర్యలు తీసుకోవచ్చు అని చెప్పేసి ఒక స్పీడ్ బ్రేకర్ అయితే ఏర్పాటు చేసింది. సో హైదరాబాద్లో జరుగుతున్నటువంటి ఏ యాక్షన్కి మాత్రం ఎక్కడా అడ్డుకట్ట పడలేదని అనుకోవచ్చు. ఎందుకు బుల్డోజర్ల మీద ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఇంతగా దృష్టి సారించిందంటే అవి అన్ని చోట్ల సత్ఫలితాలు ఇవ్వట్లేదు. కొన్ని చోట్ల కేవలం కక్ష సాధింపు, రాజకీయ కక్ష సాధింపులకు మాత్రమే పరిమితమైపోయింది అనేటటువంటి భావన వ్యక్తమవుతున్నటువంటి తరుణంలో తప్పలేదు. మనం ఒక్కసారి చూసినట్లయితే ఉత్తరప్రదేశ్లో ఫస్ట్ ఈ bulldozer యాక్షన్ స్టార్ట్ అయింది. అక్కడ యోగి ఆదిత్యనాథ్ రౌడీ షీటర్లు, గ్యాంగ్స్టర్లు వీళ్ళందరినీ ఏరివేసే క్రమంలో భాగంగా వాళ్ళకి ఆశ్రయం ఇచ్చేవాళ్ళు, వాళ్ళు అక్రమంగా ఏర్పరచుకుంటుంటే నివాసాలను కూడా ఎక్కడికక్కడ కూల్చేస్తూ, అంటే సంఘ వ్యతిరేక శక్తులుగా మారినటువంటి ప్రతి ఒక్కరి ఇంటిని కూల్చేస్తూ, వాళ్ళ ఆస్తుల్ని ధ్వంసం చేస్తూ వాళ్ళు కోలుకోలేని దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో ఈ యాక్షన్ మొదలుపెట్టారు. సో అక్కడ ఇప్పటివరకు చాలా ఇళ్ళు కూల్చేయడం జరిగింది. అయితే ఈ కూలుస్తున్నటువంటి క్రమంలోనే ఈ bulldozer రంగంలోకి దిగిన తర్వాత ఆయన్ని bulldozer బాబా అని చెప్పేసి పిలవటం కూడా ప్రారంభించారు.
ఒక పక్క ఉత్తరప్రదేశ్లో యాక్షన్ జరుగుతున్నటువంటి క్రమంలోనే దానికి అటు న్యాయస్థానాల్లోనూ ఇటు మిగతా చోట్ల వస్తున్నటువంటి యాక్షన్ రియాక్షన్ చూసిన తర్వాత కొన్ని కొన్ని రాష్ట్రాలు అలాగే దాన్ని ఇంప్లిమెంట్ చేయడం ప్రారంభించాయి. మా దగ్గర కూడా ఇలాగే చేస్తామని చెప్పేసి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మొదలెట్టడం జరిగింది. అయితే ఇది రాజకీయ కక్ష సాధింపులకు కేంద్ర బిందువు అవుతోంది, రాజకీయ కక్ష సాధింపుల చర్యల దిశగా టర్న్ తీసుకుంటోందని చెప్పేసి అయితే అనేక విమర్శలు, అనేక కేసులు సుప్రీంకోర్టు గడప తొక్కాయి. ఇలా bulldozer యాక్షన్ తీసుకోవడం కరెక్టేనా కాదా అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా అనేక సందర్భాల్లో ప్రశ్నించినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఏదైనా ఉంటే చట్టపరంగా శిక్ష శిక్షించాలే కానివ్వండి, ఈ రకంగా బుల్డోజర్ని ఇంటి మీదకు పంపించడం, కూల్ చేయటం ఇదెక్కడ చర్య అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా చాలా సందర్భాల్లో ఆగ్రహం వ్యక్తం చేసింది. సరే, సమర్థించే వాళ్ళు సమర్థిస్తూ ఉన్నారు. సమర్థించే వాళ్ళు కూడా ఏ రకంగా సమర్థిస్తున్నారంటే ఇది కేవలం నాలుగు దెబ్బలు కొట్టి బెదిరించేటటువంటి చర్యగా ఉండాలి తప్ప శాశ్వత పరిష్కారం bulldozer కాదు, కావటానికి వీల్లేదు అని చెప్పేసి కూడా అనేక మంది మేధావులు కూడా చెప్పారు. ఒక భయం పుట్టించడానికి, సంఘ వ్యతిరేక శక్తులు ఆట కట్టించడానికి ఈ bulldozer యాక్షన్ అనేది కొంతవరకు ఏదో దడిపించడానికి కర్ర పట్టుకుని నాలుగు బెత్తం పట్టుకుని నాలుగు దెబ్బలు కొడితే దడుచుకుని పారిపోతారు. ఇది నలుగురికి నలుగురి మధ్యలో చూస్తారు కాబట్టి వాళ్ళందరికీ కూడా కొంత భయం పుట్టించే విధంగా ఉండటం వరకు అయితే అంతవరకు ఓకే. కానీ ఇదే పరిపాటిగా ప్రతిదానికి bulldozer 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 బుల్డోజరే పరిష్కారం ఉన్నట్లుగా గనక మనం తీసుకొచ్చామంటే రాజ్యం అనేది ఎప్పుడూ ఒకరి చేతిలోనే ఉండదు. ఈరోజు ఈ పార్టీ చేతిలో ఉన్నప్పుడు సంఘ వ్యతిరేక శక్తుల పేరుతో వేరే పార్టీ వాళ్ళ మీద కూడా దండెత్తొచ్చు. రేపు వాళ్ళకి అధికారం వచ్చినప్పుడు వీళ్లను సంఘ వ్యతిరేక శక్తులు చేస్తారు. అదే bulldozer రివర్స్లు ఇప్పుడు వేళ్ల మీదకి అటాక్ ఇస్తూ ఉంటుంది. కాబట్టి bulldozer యాక్షన్ అనేది ఎప్పుడూ రాజకీయంగా సరైనటువంటి నిర్ణయం కాదు, అది సమస్యకు పరిష్కారం కాదు. కేవలం ఒక దండంలాగా, దడుపు మంత్రంలాగా ఉండాలి తప్ప పూర్తి స్థాయిలో యాక్షన్గా మారటానికి వీలు లేదు అని చెప్పేసి అయితే అనేక మంది మేధావులు చెప్పారు. సుప్రీంకోర్టు కూడా అనేక సందర్భాలు ఇదే వ్యాఖ్యానించారు. అసలు దీనికి చట్ట ప్రాతిపదిక ఏది అని చెప్పేసి ప్రశ్నించింది. మీరు ఈ విధంగా బుల్డోజర్లు తీస్తే శాంతి భద్రతలు ఏమైపోవాలని చెప్పేసి ప్రశ్నించింది. ఈ నేపథ్యంలో దీని మీద సీరియస్గా దృష్టి సారించిన నేపథ్యంలో అలాంటి రాజకీయ కక్ష సాధింపు చర్యలు అలాంటి వాటికి మాత్రం bulldozer ఉపయోగించవద్దు కానివ్వండి, వీటికి మాత్రం ఉపయోగించుకోవచ్చు. ప్రభుత్వాస్తులు అన్యాక్రాంతం అయిపోయినా, చెరువుల్ని కబ్జా చేసిన, నాళాలని కబ్జా చేసిన, దేన్ని ప్రజా ప్రజా ఉపయోగకరమైనటువంటి ఆస్తులను కానివ్వండి వేటిని కబ్జా చేసినా సరే మీరు బుల్డోజర్ని యథేచ్ఛగా ఉపయోగించుకోండి అని చెప్పేసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన పరిస్థితి. సో ఉత్తరప్రదేశ్లో ఏమన్నా కొంత అడ్డుకట్ట లేదంటే స్పీడ్ బ్రేకర్ లాగా అవుతుంది కానివ్వండి, హైదరాబాదులో ముఖ్యంగా హైడ్రాకి మాత్రం ఇదే పెద్ద స్పీడ్ బ్రేకర్ అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, ఇదిగో బఫర్ జోన్, ఇదిగో ఎఫ్టీఎల్, ఈ ప్రాంతంలో ఉన్న దాన్ని మాత్రమే కూల్చేస్తున్నాం.
కొత్తగా కట్టిన నిర్మాణాలు మాత్రం కూల్చేస్తున్నాం. ఇక్కడ సంవత్సరాల తరబడి ఉంటూ దశాబ్దాల తరబడి నివాసం ఉన్నటువంటి వాళ్ళని మేము వాళ్ళని టచ్ చేయట్లేదు. సరే, మంచి వచ్చాడో జరిగిపోయిందో జరిగిపోయింది, వాళ్ళని మేము టచ్ చేయట్లేదు. కానీ కొత్తగా ఆక్రమించి కొత్తగా ఉన్నటువంటి వాటిని మాత్రం మేము చర్యలు తీసుకుంటున్నాం. ముందు ముందు ఇంతకు ముందే ఆక్రమించినటువంటి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటూ వాటిని కూడా క్లియర్ చేసే క్రమంలో ఇంకొన్ని సమస్యలు రావచ్చేమో. ఇప్పుడు ఎన్కన్వెన్షన్ కూల్చినప్పుడు పెద్దగా వ్యతిరేకత అయితే రాలేదు. సరే, కొంతమంది ఖచ్చితంగా వ్యతిరేకించేవాడు ఉండొచ్చు, అది వేరే విషయం. బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటుంది, హైదరాబాద్ బ్రాండ్ పోతుంది, ఇలా రకరకాల కామెంట్ చేసేవాళ్ళు ఉండొచ్చు. కానీ స్వాగతం పలుకుతున్నటువంటి విధంగా చాలామంది ఆహ్వానించారు. అయితే ముందు ముందు అంటే ఈ యొక్క డోసు పెరుగుతున్న కొద్దీ ఈ bulldozer ఎఫెక్ట్ అనేది కొంత ఎక్కువ అవుతున్న పరిస్థితి. మేము కష్టపడి కొనుక్కున్నాం, రూపాయి రూపాయి జమ చేసి కొనుక్కున్నాం, వాడు కట్టేవాడు ఎక్కడ కొను ఎక్కడ కట్టాడో, దేన్ని ఆక్రమించి కట్టాడో మాకు ఎలా తెలుస్తుంది? అంతా క్లియర్గా ఉందని చెప్పేసే కదా మేము కొనుక్కుంది, రిజిస్ట్రేషన్ చేసుకుంది. ఇప్పుడొచ్చి ఇన్నాళ్ళ తర్వాత వచ్చి ఇది బఫర్ జోన్ ఎఫ్టీఎల్ అని చెప్పేసి మాకు తెలియని అంశాలు చెప్పి ఈరోజు నిర్దాక్షిణ్యంగా కూలుస్తామంటే మేము కదా నష్టపోయేది, మా కమ్యూనిటీ ప్రశాంతంగానే ఉంటాడు కదా అని చెప్పేసి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఆ రకంగా కూడా ఎవరైతే అమ్మారో వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసి ఈ నష్టపోయిన బాధితులకి పరిహారం ఇప్పించే విధంగా, అట్ the same time ఈ నష్టపోయినటువంటి వాళ్ళకు వేరే చోట అవకాశం, వేరే చోట ఆవాసం కల్పించే విధంగా ముందు ముందు చర్యలు తీసుకోబోతోంది రేవంత్ సర్కార్. ఇంకా పకడ్బందీ అంటే కాస్త కూడా వ్యతిరేకత రాకుండా పకడ్బందీ చర్యలతోటి ముందడుగు వేయబోతుందని చెప్పేసి కూడా కొన్ని కామెంట్లు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఒకవేళ అలాంటి దిశగా, అలాంటి చర్యల దిశగా గనక ముందడుగు వేసినట్లయితే ఖచ్చితంగా ఇక్కడ బుల్డోజర్కి స్వాగతం పలికేటటువంటి, bulldozer యాక్షన్ కూడా పూర్తి స్థాయిలో సమర్థించేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. సో మొత్తానికి సుప్రీంకోర్టు ఒక యాంగిల్లో మాత్రం ఇది తప్పని చెప్పినా మరో యాంగిల్లో మాత్రం కొనసాగించవచ్చు అని చెప్పేసి అయితే చాలా స్పష్టంగా చెప్పింది. మరి అక్టోబర్ ఒకటి వరకు స్టే, ఆ తర్వాత మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? ముఖ్యంగా సుప్రీంకోర్టు నిర్ణయం తర్వాత ఇటు ఉత్తరప్రదేశ్లో ఎలాంటి పరిణామాలు మనం చూడొచ్చు అనేది అయితే ఖచ్చితంగా ఆసక్తికరంగానే ఉండబోతోంది. చూద్దాం ఏం జరగబోతోందో.